అంటే వంగవీటి రంగా తనయుడు రాధా సైలెంట్ అవ్వటం వల్ల చివరికి గత్యంతరం బస్తీలో అమ్మాయిని బయట తెచ్చామని కూడా చెప్తున్నారు.
అదే అప్పుడు కూడా మేనమామ అదే చెప్పాడు. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు వారసత్వం పోయే రంగా వారసత్వం ఈసారి 2004 ఎలక్షన్స్లో తప్ప తర్వాత మళ్ళా రంగా వారసత్వం ఏమైపోతుంది? ఇప్పుడు రత్నకుమారి కూడా అప్పుడు ఆమె కూడా పలుకుబడి కోల్పోయింది. ఆమె అటు తెలుగుదేశంలోకి వెళ్ళటము, ఇటు మళ్ళీ బయటకు రావటము, రకరకాల వివాదాల్లో చిక్కోవటము, రకరకాల దీంతో ఆమె తన పలుకుబడి కోల్పోయింది. అటువంటి టైంలో ఇప్పుడు వాళ్ళు అసలు ఆమెకి టికెట్ ఇస్తారో లేదో కాంగ్రెస్ వాళ్ళు అనే అనుమానం కూడా వచ్చింది. ఆ టైంలో అప్పుడు ఒకళ్ళు వారసత్వం నిలబెట్టడానికి అప్పుడు ఒక పక్కాగా అప్పుడు చెన్నుపాటి శ్రీను ప్లాన్ చేసి అప్పుడు వాళ్ళు టికెట్ ఇవ్వటము, అప్పుడు చిరుజల్లు పడుతున్న పీడబ్ల్యూ గ్రౌండ్లో వర్షం పడుతున్నా సరే ఆ వర్షాన్ని లెక్క చేయకుండా ఈ రాధాని తీసుకొచ్చారు. రాధాకు కూడా నిజానికి అప్పుడు ఎటువంటి అనుభవం లేదు. కాకపోతే ఏంటంటే ఆ పాత రంగా అభిమానులు, రాధా అభిమానులు వాళ్ళందరూ కూడా అతని చుట్టూతో చేరారు. ఇప్పుడు ఆ రకమైన ఆరా ఇప్పుడు వచ్చే అవకాశం తక్కువ. ఎందుకంటే అదంటే వేడిగా రంగా యొక్క సంబంధించిన ఎమోషన్స్ ఉన్నాయి. ఇప్పుడు రంగాకి సంబంధించిన ఎమోషన్స్ చాలా వరకు ఇప్పుడు రాధా సరిగ్గా సరైన వ్యూహం తీసుకోకపోవటం వల్ల అవన్నీ చల్లారిపోయినాయి.